హాయ్! హలో! నమస్తే అందరికీ. ఇప్పుడు విలేజ్ స్టైల్ బూడిద గుమ్మడికాయతో చేసిన వడియాలతో పులుసు ఎలా పెట్టుకోవాలి చాలా సింపుల్‌గా చూసేద్దాం రండి. చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. ఎలానో చూద్దాం రండి. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. మన క్వాంటిటీని బట్టి మనకు కర్రీకి కూడా ఈ ఆయిలే సరిపోయేలా మనం ఆయిల్ తీసేసుకొని దాంట్లో ఈ గుమ్మడికాయ వడియాలు వేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ బ్లాక్ షేడ్‌లో ఉంటాయి. ఇవి ఏగిందా లేదా ఎలా తెలుసుకోవాలి ఏంటంటే ఈ కలర్‌లో వస్తాయన్నమాట. ఇలా కొంచెం బ్రౌనిష్‌గా వస్తాయి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్‌గా ఏగినట్టు ఇవన్నీ మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ గుమ్మడి వడియాలు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ఇలానే మినప వడియాలతో పులుసు కూడా సేమ్ ఇలానే యాజ్ it is అనమాట. అదే ఆయిల్‌లో కొంచెము పోపుకి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. పులుసులో కంపల్సరీ మనం ఇంగు వేసాము అంటే టేస్ట్ మాత్రం చాలా బావుంటుంది. అవి ఏగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మన పులుసు మొత్తం మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలే మెయిన్ లీడ్ అనమాట. అందుకని కొంచెం ఎక్కువగా కోసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్‌లో వేసి మగ్గనిచ్చి దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ కూరకు సరిపడా పసుపు, కొంచెం కల్లుప్పు. నేను రాక్ సాల్ట్ వాడతాను, కల్లుప్పు. మనకి మొత్తానికి సరిపడా కల్లుప్పు వేసేసుకొని దీన్ని కలిపేసుకొని మగ్గనివ్వాలి కొంచెం. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. చూడండి కొంచెం మగ్గాయి. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చేసి అల్లం పేస్ట్ కొంచెం వేసుకొని మన ఆ పులుసుకి సరిపడా అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం అక్కడే మధ్యలో హోల్‌లా పెట్టుకుని ఉంచుము. అక్కడే కొంచెం వేయించేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించేసుకున్న తర్వాత అప్పుడు మనము ఉల్లిపాయలతో కలిపేసాము అంటే ఫ్లేవర్ ఉంటుంది. మనం ఉల్లిపాయలతో కలిపిన తర్వాత కూడా కాసేపు మగ్గనివ్వాలి. అప్పుడు మనకి అల్లం పేస్ట్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది. అది చక్కగా మనం ఫ్రై చేసేసుకోవాలి. అలా మొత్తం కలిపిన తర్వాత కూడా కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇలానే మనం మినప వడియాల పులుసు కూడా సేమ్ ఇలానే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఇది మగ్గింది కదా, ఉల్లిపాయలు మొత్తం మగ్గేసాయి. ఇప్పుడు మనకి కూరకి సరిపడా, రుచికి సరిపడా కారం వేసేస్తున్నాను. కారం వేసేసి దీన్ని కూడా మనం కలిపేసుకోవాలి. కొంచెం మగ్గనివ్వాలి. కారంతో వేసేసుకొని కొంచెం కలపెట్టేసుకొని కొంచెం మగ్గింది అంటే కారం కూడా కరెక్ట్ సరిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలి అంటే చింతపండు నేను ఆల్రెడీ గ్రేవీ పెట్టేసుకున్నాను. ఉడకపెట్టేసి గ్రేవీ తీసేసి అని పక్కన పెట్టేసుకున్న ఒక బౌల్లోకి. దీనికి నేను ఒక 2 స్పూన్స్ చింతపండు గ్రేవీ వేసుకుంటున్నాను. ఓన్లీ చింతపండు ప్యూరీ అనమాట ఇది. ఇప్పుడు దీంట్లో మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ తీసుకుంటున్నాను. మనం మామూలుగా అయితే చింతపండు నానబెట్టి ఆ గుజ్జు తీసుకుంటాము. నేను ఆల్రెడీ తీసుకున్నాను, చింతపండు ఉంది కాబట్టి అది వేసి మనకి పులుసుకి సరిపడా వాటర్ తీసేసుకుంటున్నాను.
తీసుకొని ఇది కలపెట్టిన తర్వాత మొత్తం ఆ పేస్ట్ అనేది మొత్తం కలిసిపోయేదాకా కలపెట్టాలి. కలపెట్టిన తర్వాత దాన్ని కాసేపు మన ఆ పులుసు ఉడికేంతసేపు మనం దాన్ని ఉడకనివ్వాలి. చింతపండు పులుసు ఉడికేంత ఉడకనివ్వాలి. మనకెంత పులుసు కావాలో అంత వాటర్ పోసేసుకోవాలి. ఎంత పులుపు కావాలో అంత చింతపండు వేసుకోవాలి. ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. నార్మల్‌గా అయితే కొంచెం నిమ్మకాయకి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట చింతపండు. కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకొని కాసేపు మగ్గనిచ్చేసి మనకి పులుసు ఉడికింది, పర్ఫెక్ట్‌గా సరిపోయింది అన్న తర్వాత మనం వేయించిన వడియాలు దాంట్లో వేసుకోవాలి. వేసి కొంచెంసేపు అలా ఉంచాము అంటే పర్ఫెక్ట్ అనమాట. ఇంతే వడియాల పులుసు కూర. వేసేసి జస్ట్ అలా వేసేసి కాసేపు అలా ఉంచేసి కట్టేసేయాలి. మీకు లాస్ట్‌లో ఏంటి అంటే మనం కూర కట్టేసినప్పుడు పులుసు ఉంటుంది కదా! ఆ పులుసు అనేది వడియాలు గుంజేసుకుంటది. అందుకని చెప్పేసి మీకు పులుసు కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి ఫస్టే, వడియాలు వేయకముందే. లేదు అంటే మనం వేసింది పులుసు బాగానే ఉంది అంటే ఓకే. లేదు అంటే వడియాలు మాత్రం పులుసుని గుంజేసుకొని మనకు పులుసు క్వాంటిటీ తగ్గే అవకాశం తగ్గుతాయి అన్నమాట. ఫైనల్లీ ఇలా వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ANU signature 999. Taste మాత్రం సూపర్గా ఉంది.